Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్లో భాగంగా రెండు క్వశ్చన్ టెస్ట్ కింద ఇచ్చాం కదా, ముందుగా వాటి ఆన్సర్ చూద్దాం. ఇటీవల భారతదేశం మరియు చైనా మధ్య వివాదానికి కారణమైన షామ్స్కమ్ వ్యాలీ ఎక్కడుంది? ఆన్సర్ కారాకోరం శ్రేణిలో. Second question, G S T appellate tribunal అధిపతి పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజయ్ కుమార్ మిశ్రా. ఫ్రెండ్స్, ఈ రెండు కూడా most important question friends. So friends, ఇవాళ ఏమేమి కరెంట్ అఫైర్స్ ఉన్నాయో చూద్దాం. రష్యా అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? సెకండ్, భారతీయ ప్రాంతాలు ఫోటోలతో కొత్త వంద రూపాయల నోటును ఏ దేశం విడుదల చేస్తున్నట్టు ప్రకటించింది? నెక్స్ట్, ఇటీవల మొదటిసారిగా పారాఫిన్ ఇంధన రాకెట్ ఎస్ఆర్ సెవెంటీ ఫైవ్ను విజయవంతంగా ఎవరు ప్రయోగించారు? నెక్స్ట్, ఎవరి సహాయంతో భారత అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ మూడవసారి అంతరిక్షంలోకి వెళ్ళనున్నారు? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు మ్యాడ్రిడ్ ఓపెన్ మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? నెక్స్ట్, చిన్నపిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు న్యూమోనియా నిర్ధారణకు వైర్లెస్ డిటెక్టర్ను ఎవరు కనుగొన్నారు? నెక్స్ట్, ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి మోటార్ సైకిల్ను విడుదల చేస్తున్నట్టు ఇటీవల ఎవరు ప్రకటించారు? ఫ్రెండ్స్, ఇవి ఇవాళ most important current affairs. Friends, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా లైక్ చేయడం వల్ల మాకు కూడా మోటివేట్ అవుతుంది. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి మాకు చాలా సమయం పడుతుంది. ఇలా లైక్లు రావడం వల్ల మాకు ఇంకా ఉత్సాహం పెరుగుతుందన్నమాట. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రష్యా అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Answer option C Vladimir Putin. So friends, option B ఒకసారి చూడండి, జోస్ రౌల్ ములినో. ఈయన పనామా దేశ అధ్యక్షుడిగా ఇటీవలే ఎన్నికయ్యారనమాట. అయితే రష్యా గురించి తెలుసుకుంటే ఇంపార్టెంట్ పాయింట్స్లో రష్యా అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ ఐదోసారి ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మొదటిసారిగా ఎప్పుడు చేశారయ్యా అంటే రెండు వేల సంవత్సరంలో మొదటిసారిగా ఈయన ఎన్నికయ్యారు. అయితే రష్యాలో అత్యధిక కాలం అధ్యక్షుడిగా పనిచేసింది ఈయన రెండవ వ్యక్తిగా రికార్డులో ఉన్నారు ప్రజెంట్. మొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే స్టాలిన్ గారు, ముప్పై సంవత్సరాలు దాదాపుగా ఈయన అధికారంలో ఉన్నారనమాట. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈ రష్యా అధ్యక్షుడైన వ్లాదిమిర్ పుతిన్ గారికి ఎయిటీ నైన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయండి. చాలా హైలైట్ ఇది. ఎయిటీ నైన్ పర్సెంట్ అంటే మామూలు మ్యాటర్ కాదు. అయితే రష్యా అధ్యక్షుడి పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు అయ్యా అంటే ఆరు సంవత్సరాలు. సో రష్యా గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
రష్యా రాజధాని మాస్కో, కరెన్సీ రూబెల్. ప్రపంచంలో ఈ రష్యా అనేది అతిపెద్ద దేశం, అందరికీ తెలిసిందే. అయితే రష్యాను అంతకుముందు యుఎస్ఎస్ఆర్గా పిలిచేవారు. అయితే నైన్టీన్ నైంటీ నైంటీ వన్ తర్వాత అనేక దేశాలు విడిపోవడం వల్ల ఓన్లీ రష్యాగానే మిగిలిపోయిందనమాట. అయితే రష్యాలో బోల్షెవిక్ విప్లవం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల పదిహేడులో జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ విప్లవం ఇది, బోల్షెవిక్ విప్లవం నైన్టీన్ సెవెంటీన్. అయితే ఈ బోల్షెవిక్ విప్లవం చేసింది ఎవరయ్యా అంటే లెనిన్ గారు. వెరీ ఇంపార్టెంట్ అండి ఈ క్వశ్చన్స్, మోస్ట్ ఇంపార్టెంట్. అయితే ఇండియా మరియు రష్యాలో గల సంబంధాలను ఒకసారి చూసొద్దాం. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ మౌలిక అధికారాలు మనం రష్యా నుండి గ్రహించాం. ఎలాగంటే ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏను నాలుగో భాగంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దీన్ని చేర్చారనమాట. అయితే ఈ ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏను సిఫార్సు చేసిన కమిటీ ఏమిటయ్యా అంటే సర్దార్ సర్వన్ సింగ్ కమిటీ. అయితే ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ప్రకారం మొదటిగా మౌలిక అధికారాలు పది మాత్రమే ఉండేవి. కానీ ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల రెండులో పదకొండవది కూడా చేర్చారు. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే ఈ బ్రహ్మోస్ మిసైల్ ఉంది కదా, ఇండియా ప్లస్ రష్యా రెండు కలిసి దీన్ని తయారు చేసింది. అయితే బ్రహ్మోస్ మిసైల్ను ఇటీవల ఏ దేశానికి ఎగుమతి చేశారయ్యా అంటే ఫిలిప్పైన్స్ దేశానికి మొదటిసారిగా ఎగుమతి చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ ప్రాంతాల ఫోటోలతో కొత్త వంద రూపాయల నోటును ఏ దేశం విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు? Answer option D Nepal. Important point చూద్దాం. ప్రస్తుతం నేపాల్ ప్రధాని ఎవరయ్యా అంటే పుష్పకమల్ దహల్ ప్రచండ. అయితే కాలాపాని, లైపు లేక్, లింపుతారా అనే ప్రాంతాలు నేపాల్ తమ దేశంలో భాగాలని ఇటీవల కొత్తగా జారీ చేసిన మ్యాప్లో ఏది చూపించింది. అయితే లింపియు ధారా కనుమ గంజి గ్రామానికి సమీపంలో ఉంటుంది. ఇది ఇది కుతియంగ్తి నది ఇక్కడే ప్రవహిస్తుందన్నమాట. అయితే పద్దెనిమిది వందల పదహారులో ఆంగ్లో నేపాల్ యుద్ధం తర్వాత సగౌలి ఒప్పందం ప్రకారం కాళీ నది నేపాల్ మరియు బ్రిటిష్ ఇండియా సరిహద్దుగా గుర్తించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మొదటిసారిగా పారాఫిన్ ఇంధన రాకెట్ ఎస్ఆర్ సెవెంటీ ఫైవ్ను విజయవంతంగా ఎవరు ప్రయోగించారు? Answer option A High Impulse company. Important point చూద్దాం. మొదటిసారిగా పారాఫిన్ ఇంధన రాకెట్ ఎస్ఆర్ సెవెంటీ ఫైవ్ను ఎవరు విజయవంతంగా ప్రయోగించారంటే హై ఇంపల్స్ కంపెనీ. అయితే ఈ హై ఇంపల్స్ కంపెనీ ఏ దేశానికి చెందింది అంటే జర్మనీకి చెందింది. ఎక్కడ ప్రయోగించారు? ఆస్ట్రేలియాలోని కునిబ్బాలో ప్రయోగించారు. చూడండి, కంపెనీ జర్మనీ కానీ ఆస్ట్రేలియాలోని కునిబ్బాలో ప్రయోగించారు. అయితే ఎస్ఆర్ సెవెంటీ ఫైవ్ రాకెట్ ప్రత్యేకత ఏమిటంటే పారాఫిన్ ఇంధనం వాడతారు. అంటే ఈ రాకెట్ కిరోసిన్ ఆయిల్ ఉపయోగిస్తాం కదా మనం, దాంతో నడుస్తుంది. ఈ రాకెట్ పరిధి దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్ల పైకి వెళ్ళగలదు.
అయితే పారాఫిన్ ఇంధనం వాడడం వల్ల ఖర్చు తగ్గుతుంది, పర్యావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. అందువల్ల దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి సహాయంతో భారత అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ మూడవసారి అంతరిక్షంలో వెళ్ళనున్నారు? Answer option C Boeing company ద్వారా ఈమె మూడవసారి అంతరిక్షంలో వెళ్ళనున్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ సునీత విలియమ్స్ ఎవరయ్యా అంటే భారత అమెరికన్ వ్యోమగామి. అయితే యుఎస్ఏకు చెందిన బోయింగ్ కంపెనీ మూడవసారి సునీత విలియమ్స్ వెళ్ళబోతున్నట్టు ఈ కంపెనీ ప్రకటించింది. ఆ రాకెట్ పేరు ఏమిటి? అట్లాస్ ఆ రాకెట్ పేరు. అయితే క్రూ మిషన్ ఏమిటయ్యా అంటే స్టార్ లైనర్. ఇప్పటి వరకు ఎవరెవరు భారతీయ మహిళలు అంతరిక్షంలో వెళ్ళారయ్యా అంటే కల్పనా చావ్లా మొదటిగా వెళ్ళింది ఈమె, కల్పనా చావ్లా. నెక్స్ట్ సునీత విలియమ్స్ మరియు శిరీష బందలా. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మ్యాడ్రిడ్ ఓపెన్ మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? మ్యాడ్రిడ్ ఓపెన్ మహిళల singles title. Answer option A Iga Swiatek. Important point చూడండి. రెండు వేల ఇరవై నాలుగు మ్యాడ్రిడ్ ఓపెన్. ఈ మ్యాడ్రిడ్ ఓపెన్ దేనికి సంబంధించింది క్రీడ అంటే టెన్నిస్కి సంబంధించిన క్రీడ. ఇది ఎక్కడ జరిగిందంటే స్పెయిన్లోనే మ్యాడ్రిడ్లో జరిగింది. మ్యాడ్రిడ్ అనేది స్పెయిన్ యొక్క రాజధాని. అయితే మహిళల సింగిల్ విజేత ఇంగా స్విటెక్, ఈమె పోలాండ్ దేశస్తురాలు ఇంగా స్విటెక్. అయితే ప్రస్తుతం ప్రపంచంలో మొదటి ర్యాంకులో ఉన్నది కూడా ఈమెనే, ఇంగా స్విటెక్నే ప్రపంచంలో మొదటి ర్యాంకింగ్లో ఈ టెన్నిస్లో ఉందన్నమాట. అయితే ఇటీవల ఈమెకు W T A player of the year award కూడా లభించింది. W T A player of the award Iga Swiatek గారికే లభించింది. అయితే ఈ మ్యాడ్రిడ్ ఓపెన్ పురుషుల సింగిల్స్ విజేత ఎవరయ్యా అంటే ఆండ్రీ రూబ్లే, రష్యాకు చెందినవారు ఆండ్రీ రూబ్లే గెలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, చిన్నపిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు న్యూమోనియా నిర్ధారణకు వైర్లెస్ డిటెక్టర్ను ఎవరు కనుగొన్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. వైర్లెస్ డిటెక్టర్ దేనికి? శ్వాసకోశ వ్యాధులు మరియు న్యూమోనియా నిర్ధారణకు. Answer option B triple I T Hyderabad. Triple I T Hyderabad. Triple I T అంటే International Institute of Information Technology. Okay, important point చూద్దాం. చిన్నపిల్లల్లో శ్వాసకోశ వ్యాధులు న్యూమోనియాను నిర్ధారించేందుకు ట్రిపుల్ IT హైదరాబాద్లోని ఐసీ వెబ్స్ పరిశోధకులు వైర్లెస్ డిటెక్టర్ను ఆవిష్కరించారు. చూడండి, ఐసీ వెబ్స్ పరిశోధకులు. అయితే ఈ ప్రయోగశాలలో సెమీకండక్టర్లు, చిప్లు, సమీకృత సర్క్యూట్లను అభివృద్ధి చేస్తున్నామని ఐసీ వెబ్స్ ప్రయోగశాల వ్యవస్థాపకులు, ఈ పేరు గుర్తుంచుకోండి, అభిషేక్ శ్రీవాస్తవ తెలిపారు. అభిషేక్ శ్రీవాస్తవ.
ఐసీ వెబ్స్ వ్యవస్థాపకులు అభిషేక్ శ్రీవాస్తవ. ఓకే, అయితే రోగులను స్పర్శించకుండానే వ్యాధి తీవ్రతను తెలుసుకునేందుకు ఇది వీలవుతుందని వీళ్ళు తెలియజేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి మోటార్ సైకిల్ విడుదల చేస్తున్నట్టు ఇటీవల ఎవరు ప్రకటించారు? నిన్న కూడా ఈ క్వశ్చన్ వచ్చిందండి. సో ఇంకోసారి రివిజన్ చేసుకోండి. So answer option C Bajaj Auto. Important point చూద్దాం. ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జి మోటార్ సైకిల్ను విడుదల చేస్తున్నట్టు బజాజ్ ఆటో ప్రకటించింది. అయితే ఈ మోటార్ సైకిల్ సిఎన్జి నడుస్తుంది మరియు పెట్రోల్తో కూడా ఇది నడుస్తుంది. సిఎన్జి ఉంటే సిఎన్జి నడుస్తుంది, లేదు పెట్రోల్ ఉంటే పెట్రోల్ కూడా నడుస్తుంది. అయితే సిఎన్జి ఫుల్ ఫామ్ ఏమిటయ్యా అంటే compressed natural gas. Okay, C N G full form compressed natural gas. అయితే సిఎన్జిలో ఉండే గ్యాస్ ఏమిటంటే మీథేన్. Okay, methane. అయితే సిఎన్జిలో ఉండే గ్యాస్ మీథేన్ అయితే దాని ఫార్ములా సిహెచ్ ఫోర్ అనమాట, సిహెచ్ ఫోర్. నెక్స్ట్ మనం ఇంట్లో వాడే గ్యాస్ ఏమిటయ్యా అంటే L P G. Okay, L P G full form liquefied petroleum gas, liquefied petroleum gas. ఎల్పిజిలో ఉండే గ్యాస్లు ఏమిటంటే ప్రోపేన్ మరియు బ్యూటేన్లు, ఈ రెండు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెండు క్వశ్చన్లు ఉన్నాయి కదా, ఎల్పిజి మరియు సిఎన్జీలు చాలాసార్లు అడిగినవి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా రెండు క్వశ్చన్లు టెస్ట్ కింద ఇచ్చాం. వీటి ఆన్సర్ని కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు గోల్డ్ మ్యాన్ ప్రైజ్కి ఎంపికైన భారతీయ పర్యావరణవేత్త ఎవరు? సెకండ్ క్వశ్చన్, ఇటీవల విడుదల చేసిన the winners mind set పుస్తకం ఎవరికి సంబంధించింది? ఈ రెండు క్వశ్చన్లు కూడా చాలా expected friends. So answer comment బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇది మాకు మోటివేటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాం, ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాం కదా, మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ ఫ్రీ పీడిఎఫ్ కోసం కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, ఆ లింక్లో జాయిన్ అవ్వండి. Thank you. జై హింద్.